Hello everyone, నేను ఈరోజు మీకు funny అండ్ ఇంట్రెస్టింగ్ స్టోరీని చెప్పబోతున్నాను. ATM దేవుడు. వంశీ అనే ఒక ఇంటర్మీడియట్ చదివే యువకుడు ఉండేవాడు. అతడు ఎప్పుడూ ఒకే ఆశతో జీవించేవాడు. దేవుడు నా కోరికల్ని వెంటనే నెరవేర్చాలి అని అనుకునేవాడు. తనకు కావాల్సిన డబ్బు, సెల్ ఫోన్, లగ్జరీ ఇలాంటి వస్తువులన్నీ తనకి ఇన్స్టెంట్గా రావాలి అని కోరుకునేవాడు. ఒకరోజు అతని ఫ్రెండ్ ATM card use చేసి కేవలం 2 నిమిషాల్లో డబ్బు విత్డ్రా చేయడం చూస్తాడు. వెంటనే వంశీ ఆలోచనలో పడ్డాడు. ఏటీఎంలో కార్డు పెట్టి వెంటనే డబ్బు తీసుకోగలిగితే దేవుడు కూడా కోరికలను అలా వెంటనే తీర్చాలి కదా అనుకుని అప్పటి నుంచి వంశీ ATM దేవుడిని పూజించాలని నిర్ణయించుకుంటాడు. ATM దేవుడికి పూజలు ప్రారంభిస్తాడు. తొలి రోజు లక్ష్మీదేవిని పూజించాడు. దేవి, నా బ్యాంక్ ఖాతాలో ఎప్పుడు ఎక్కువ బ్యాలెన్స్ ఉండేలా చూడండి అని ప్రార్థిస్తాడు. కానీ పొద్దున్నే నాన్న నుంచి ఒక SMS వస్తుంది. డబ్బులు చాలా తక్కువగా ఉన్నాయి, ఈ నెల ఖర్చులు తగ్గించు అని. రెండో రోజు కుబేరుణ్ణి పూజించాడు. స్వామి, నా అకౌంట్లో అన్లిమిటెడ్ క్రెడిట్ లిమిట్ ఉండేలా చూడండి అని ప్రార్థిస్తాడు. కానీ కొన్ని గంటల్లోనే బ్యాంకు నుంచి SMS వస్తుంది. మీ ఖాతాలో కనీస బ్యాలెన్స్ లేదు, త్వరగా డిపాజిట్ చేయండి అని. మూడో రోజు వెంకటేశ్వర స్వామిని పూజించాడు. స్వామి, నాకు డబ్బే డబ్బు కావాలి అని. అయితే ఆ రోజు అతనికి ఖాతాలో ఉన్న చివరి 100 కూడా OTT subscription కోసం కట్ అయింది అని SMS వస్తుంది. ఇక వంశీకి అసహనం పట్టుకుంటుంది. ATM కంటే కూడా లేటుగా ఉన్న దేవుడు నాకు పనికిరాడు అనుకుని తిట్టుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో ఒక మ్యాజిక్ జరుగుతుంది. ఒక శక్తివంతమైన దేవదూత ప్రత్యక్షమై ఇలా అంటాడు, బాబు, ATM నుంచి డబ్బు రావాలంటే ముందుగా నీ అకౌంట్లో డబ్బు ఉండాలి. అలాగే నువ్వు ప్రయత్నం చేయకుండా నాకే అంతా అప్పగిస్తే ఎలా పని చేస్తాను అని అంటాడు. అప్పుడు వంశీకి అసలు విషయం అర్థమవుతుంది. ATM డబ్బు ఇస్తుంది, కానీ ముందుగా మనం డబ్బు డిపాజిట్ చేయాలి. అలాగే దేవుడు మన కోరికలను నెరవేర్చడానికి ముందు మనం కష్టపడాలి. ప్రయత్నం లేకుండా ఎవరు మనకి ఏమీ ఇవ్వరు. దేవుడు కూడా అంతే. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.